మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. బిగ్ బాస్ షో ద్వారా పాపులర్ అయిన గీతూ రాయల్ ఈ మధ్య కాలంలో యూట్యూబ్ వీడియోలు చేస్తూ అభిమానులకు మరింత దగ్గరయ్యారు. అయితే గీతూ రాయల్ కు తాజాగా భారీ షాక్ తగిలింది. కొన్ని రోజుల క్రితం Soumya Shetty అనే నటి డెబ్బై నాలుగు తులాల బంగారం చోరీ చేసిందంటూ ఒక కేసు నమోదు కాగా పోలీసులు ఆమె నుంచి నలభై తులాలను స్వాధీనం చేసుకోవడం జరిగింది. బెయిల్ మీద బయటకు వచ్చిన సౌమ్య సోషల్ మీడియా వేదికగా ఏం జరిగిందో వెల్లడించారు. తనపై తప్పుడు కేసు పెట్టారని, లేనిపోని నిందలు వేశారని, రిమాండ్ లో లేకపోయినా రిమాండ్ లో ఉందని, జైలులో ఉందని నాపై అసత్య ప్రచారం చేశారని ఆమె కామెంట్లు చేశారు. బయటికొచ్చి నిజాలు చెబుతుంటే ఏవేవో కేసులు పెట్టి నా నోరు నొక్కేస్తున్నారని, ఆత్మహత్య చేసుకుని చనిపోదామనుకున్నానని, కానీ నా భర్త పోరాడాలని చెప్పారని, ఫైట్ చేస్తానని ఆమె పేర్కొన్నారు. మీరు అబద్ధాన్ని నిజం చేశారు, కానీ నన్ను భయపెట్టలేరని సౌమ్య తెలిపారు. నాకు దొంగ అని ట్యాగ్ వేసి జైలులో వేద్దామనుకున్నారని, నాకు ఒక కుటుంబం ఉందని, నేను నా నిజం చెప్పుకోవాలని ఆమె తెలిపారు. కోర్టులో ఏదీ ప్రూవ్ కాకముందే నా జీవితాన్ని నాశనం చేశారని, నా వైపు దేవుడు ఉన్నాడని పోరాడతానని ఆమె పేర్కొన్నారు. నాపై దుష్ప్రచారం చేసిన గీతూ రాయల్, యాంకర్ ధనుష్ లపై కేసులు వేయబోతున్నానని సౌమ్య వెల్లడించారు. Soumya Shetty కామెంట్ల విషయంలో గీతూ రాయల్ నుంచి ఎలాంటి స్పందన వస్తుందో చూడాలి. Soumya Shetty ఎంతో బాధపడిందని, అందువల్లే ఆమె ఈ తరహా కామెంట్లు చేసిందని కామెంట్లు వ్యక్తమవుతున్నాయి. సౌమ్య శెట్టిపై నమోదైన కేసులు రాబోయే రోజుల్లో ఎలాంటి మలుపులు తిరుగుతాయో చూడాల్సి ఉంది. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.